మనకి వాక్ ఇన్ క్లోజెట్ ఇది.
Okay.
ఇది ఐలాండ్ అనమాట. క్లయింట్స్ వాళ్ళ వాచెస్ కానీ జ్యువెలరీ పెట్టుకోవడానికి ఇవంతా స్టోరేజ్ ఇచ్చేసాం.
Okay.
మళ్ళీ మేము వాళ్ళు ఏమైనా పెట్టుకోవడానికి, జ్యువెలరీస్ పెట్టుకోవడానికి.
Okay. ఓకే.
ఇది లాకర్లో సెల్ఫ్ ప్రింట్ అనమాట. ఇది చాలా ప్రీమియం మనకి ఒపెయిన్లో, ఎందుకంటే ఇది పెయింట్ Extra అడిషనల్గా ఏమీ చేయలేదు, పెయింట్లోనే సెల్ఫ్ ప్రింట్ అనే వస్తుంది అనమాట.
Okay.
మీరు చూడొచ్చు, ఇది కార్నర్ కూడా ఎడ్జ్ బ్యాండింగ్ ఉంది. మెషినరీ వర్క్ కాబట్టి చాలా స్మూత్గా స్లిక్గా వచ్చింది. అదే హ్యాండ్మేడ్తో చేస్తుంటే చాలా టఫ్ అయ్యేది.
ఓకే, బాగుంది లుక్ అండ్ కలర్ కాంబినేషన్ కూడా క్లాసీగా ఉంది. ఓకే.
అండ్ ప్రతి దానికి మేము స్టాండింగ్స్ ఇస్తాము, సో that అది స్ట్రాంగ్గా ఉండడానికి.
ఓకే.
కొన్ని ఇయర్స్ అయిపోయిన తర్వాత నార్మల్గా వార్డ్రోబ్స్ అన్ని వంగిపోతూ ఉంటాయి కదా, అలా అవ్వకుండా అనమాట మేము స్టాండర్డ్స్ ఇస్తాం అనమాట.
సో ఇదేమో గ్లాస్ టైప్ ఇచ్చారా?
ఇది వచ్చి glass and also 180 degrees easy access కోసం, క్లయింట్స్కి తగలకుండా ఏమైనా ఈజీ యాక్సెస్ కోసం మేము 180 డిగ్రీస్ గ్లాస్ షటర్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము.
okay. ఓ ఓకే. సో దీనికి కూడా లోపల లైటింగ్ అన్నది అయితే ఇచ్చేసారా?
ప్రతి దానికి ఎల్ఈడి లైటింగ్ అనేది ఉంటుంది, అది కూడా ఆటోమేటిక్ అన్నీ.
ఓకే.
అండ్ ఆల్సో హ్యాండిల్స్ కూడా క్లయింట్ చాయిస్ అనమాట. వాళ్ళకి ఎలాంటి హ్యాండిల్స్ కావాలి, ఈ డిజైన్లో ఎలాంటి హ్యాండిల్స్ కావాలి అనేది కూడా వాళ్ళు చూస్ చేసుకోవచ్చు.
ఓకే. కలర్ కావచ్చు, ఏదైనా సరే కస్టమైజ్.
కలర్ మీరు చూడొచ్చు కూడా క్వాలిటీ ఎంత బాగుంటుందని.